Man of masses junior N T R పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా ఆయనకు సోషల్ మీడియా వేదికగా అభిమానులు, సినీ ప్రముఖులు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే Tollywood ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ సైతం తారక్కు బర్త్డే విషెస్ చెబుతూ కొన్ని ఫోటోస్ షేర్ చేశారు. ఇప్పుడు ఆ ఫోటోస్ చూసి అభిమానులు షాకవుతున్నారు. అసలేం జరిగిందంటే, పాన్ ఇండియా స్టార్ ఎన్టీఆర్ పుట్టినరోజు నేడు మే ఇరవై. ఈ సందర్భంగా ఆయనకు సోషల్ మీడియా వేదికగా అభిమానులు, సినీ తారలు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. అలాగే ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ చేస్తూ తారక్ కొత్త సినిమా అప్డేట్స్ సైతం షేర్ చేస్తున్నారు. తారక్ బర్త్డే సందర్భంగా విడుదలైన వార్ రెండు టీజర్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న అభిమానుల అంచనాలకు ఊహించి టీజర్ వదిలారు మేకర్స్. దీంతో మూవీపై మరింత అంచనాలు పెరిగాయి. అందులో ఎన్టీఆర్ పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నాడని తెలుస్తోంది. Director Ayan Mukherjee direction, Hrithik Roshan, N T R powerful acting సినిమాకే హైలైట్ కానున్నట్లు తెలుస్తోంది. తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే ఈ చిత్రంలో హృతిక్, తారక్ మధ్య భయంకరమైన వార్ జరగనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ టీజర్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. మరోవైపు నెట్టింట తారక్కు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఇప్పటికే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, కళ్యాణ్ రామ్, విజయ్ దేవరకొండ వంటి స్టార్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. అలాగే Tollywood దర్శక నిర్మాతలు సైతం ఎన్టీఆర్కు బర్త్డే విషెస్ తెలిపారు. ఈ క్రమంలోనే తాజాగా నిర్మాత ఎస్కేఎన్ సైతం ఎన్టీఆర్కు బర్త్డే విష్ చేస్తూ ఫోటోస్ షేర్ చేశారు. ఇక ఆ పిక్స్ చూసిన ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. అందులో ఎన్టీఆర్ చేతికి కట్టు కనిపిస్తుంది. చేయి బెనికిందేమో, అందుకే అలా పట్టీ వేసుకున్నాడా, లేదంటే చేయి పట్టేసిందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఎస్కేఎన్ షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే వార్ రెండు సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్నాడు తారక్. ఇందులో రా ఏజెంట్ పాత్రలో కనిపించనున్నారు. అలాగే తెలుగులో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో రుక్మిణి వసంత్ కథానాయికగా కనిపించనుండగా త్వరలోనే ఈ మూవీ నుంచి క్రేజీ అప్డేట్ రానున్నట్లు తెలుస్తోంది. నిజానికి తారక్ బర్త్డే సందర్భంగా ఈ మూవీ నుంచి చిన్నపాటి గ్లింప్స్ అయినా వస్తుందని అనుకున్నారు. కానీ ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో ఫ్యాన్స్ అప్సెట్ అయ్యారు. Happy birthday to man of the masses and power house of talent young tiger at Tarak తొమ్మిది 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 గారు. హ్యాష్ ఓ రెండు టీజర్ is fantastic నిప్పు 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 ampersand written blockbuster in every frame ఎరుపు రంగు హృదయం ఎరుపు రంగు హృదయం best wishes to future endeavours hashtag happy birthday N T R pic dot Twitter dot com slash fesb రెండు ఎక్స్క్యూ ఏడు యక్.
ఎస్కేఎన్ శ్రీనివాస కుమార్ అట్స్నాన్ లైన్ మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. ముప్పై ఏడు ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. Tollywood రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? Tollywood అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. వంద రోజుల్లోనే సిక్స్ ప్యాక్. నలభై తొమ్మిది ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.